YCP అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం ఫైర్ అయ్యారు. మారు మనసు పొంది చేసిన తప్పును జగన్ ఒప్పుకుంటారని ప్రజలు భావించారని, కానీ ఆయన రాష్ట్రంలో జంగిల్ రాజ్ నడుస్తుందనడంతో అందరూ అవాక్కయ్యారని బాలసుబ్రహ్మణ్యం అన్నారు. గత వైసీపీ 5 ఏళ్ల పాలనలో జరిగిందాన్నే జంగిల్ రాజ్ అంటారని జగన్కు తెలియదంటూ ప్రశ్నించారు. చేసిన తప్పులకు క్షమాపణ కోరకుండా కుల రాజకీయాలు చేస్తూ రాష్ట్రంలో అశాంతి సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. కొందరు కాపు నేతలు తమ ఆత్మగౌరవాన్ని జగన్ పాదాల వద్ద తాకట్టు పెట్టడం విచారకరమన్నారు. రెడ్ బుక్లో కేవలం 2 పేజీలు మాత్రమే తెరిచామని, మిగిలిన పేజీలు కూడా తెరిస్తే ఎలా ఉంటుందో వైసీపీ ఊహకే వదిలేస్తున్నామని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి అన్నారు.
ఓ ప్రెస్ మీట్ పెట్టారు. మేమేమనుకున్నామంటే వాళ్ళ పార్టీ చేసిన తప్పిదాలు, వాళ్ళ పార్టీ నాయకులు చేసిన తప్పుల్ని ఒప్పుకొని ప్రజల ముందరకు వచ్చి క్షమాపణ ఏమైనా కోరతాడేమో అనుకున్నాం. ఆయన బయటకు వచ్చిన తర్వాత మొన్న ఎలక్షన్, బీహార్ ఎలక్షన్ చూసిన ప్రభావం ఆయన పైన బాగా పడినట్టుంది. అక్కడ ఏ విధంగా అయితే ఒక కూటమిని జంగిల్ రాజ్ అన్నారో ఆ పదాన్ని ఇన్నట్టున్నాడు, దాన్ని పట్టుకున్నాడు. ఈ రాష్ట్రంలో జంగిల్ రాజ్యం నడుస్తుంది, జంగిల్ రాజ్యం నడుస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, జంగిల్ రాజ్యం నడిచేది ఇప్పుడు కాదు, మీ హయాంలో. మీ హయాంలో బాబాయిని చంపారు. ఒక డాక్టరు మాస్క్ అడిగితే ఆయన్ని, డాక్టర్ సుధాకర్ గారిని హింస పెట్టి ఇబ్బంది పెట్టి చంపారు. ఒక ఎమ్మెల్సీ అయితే డోర్ డెలివరీ ఇచ్చారు వాళ్ళ ఇంట్లో పనిచేసే అతనికి. లిక్కర్ స్కామ్ ద్వారా ఆ లిక్కర్ని ప్రజలకి నాణ్యత లేని లిక్కర్ ఇచ్చి ఎన్నో కుటుంబాల ఉసురు పోసుకున్నారు. అది జంగిల్ రాజ్ అంటే. ఇప్పుడు నడుస్తున్న కూటమి ప్రభుత్వంలో నడుస్తున్నది జంగిల్ రాజ్ కాదు. మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారేమో. మీ హావభావాలు, మీరు చేసే యాక్టింగ్లు ప్రజలు భయభ్రాంతులు చెందుతున్నారు. ఎక్కడైనా మతికి శలించిందేమో ఇతనికి. ఈయన మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, చంద్రబాబు నాయుడు గారి కోసము అంబాటి రాంబాబు గారు గుడికెళ్ళి ప్రార్థన చేశారంట. చంద్రబాబు నాయుడు గారి కోసము బ్రహ్మయ్య ఆయన పోయి ప్రార్థన చేశారంట. అంటే ఈయనకి ఇష్యూ ఎవరైతే వస్తుందో వీళ్ళందరూ ఎందుకో ఆ రోజు తెల్లవారుజామున గుడికెళ్ళి చంద్రబాబు నాయుడు కోసం బాగుండాలని మొక్కుని వస్తుంటే ఇది జరిగింది అంటున్నాడు. అంటే మీకు ప్రతి ఒక్కరికి గుడికెళ్ళి వస్తున్నప్పుడు ఇన్సిడెంట్ జరుగుతుందంటే ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే దేవుడు శిక్షిస్తున్నాడు మిమ్మల్ని. మీరు గుడికెళ్ళి మీరు చేసే ఈ ఏదైతే మీరు 5 సంవత్సరాలు చేశారో ఆ పనులు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.